Praise Lord. బాగున్నారా? జీవితం నేర్పే పాఠం అనే ఈ కార్యక్రమంలో లోతు జీవితాన్ని మనం చూడబోతున్నాం. లోతు పేరుకు అర్థము వీడ్కోలు అని. లోతు పేరుకు అర్థము వీడ్కోలు అని. లోతు తండ్రి పేరు హారాను. అబ్రహాంకి కొడుకు వరుస అవుతాడు లోతు. లోతుకు ఇద్దరు కుమారులు, లోతు భార్య స్తంభం అయిపోయింది. అయితే లోతు జీవితాన్ని దగ్గర నుంచి చూద్దాం. లోతు జీవితం మొదటి స్థితి మనం గమనించినట్లయితే ఆయన ఆశీర్వదించబడిన వాడై ఉన్నాడు. ఎందుకు ఈయన ఆశీర్వదించబడిన వాడి అయ్యాడంటే అబ్రహాముతో వెళ్ళినందుకు, అబ్రహాముతో ఉన్నందుకు లోతు బహుగా ఆశీర్వదించబడిన వాడై ఉన్నాడు. ఆదికాండం పదమూడో అధ్యాయము పదో వచనంలో లోతు తన కనులెత్తి యోర్దాను ప్రాంతం అంతటిని చూచెను. ఇక్కడ మనం గమనించినట్లయితే అబ్రహాము వెంట లోతు వెళ్ళడం ద్వారా లోతు ఆశీర్వదించబడ్డాడు. లోతుకి అబ్రహాం బాబాయ్ వరుస అవుతాడు. లోతును దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే అబ్రహామును ఆశీర్వదించినట్లుగానే లోతును కూడా దేవుడు ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదం వల్ల ఈ గొర్రెల కాపర్లకి, ఆ గొర్రెల కాపర్లకి, అబ్రహాం గొర్రెల కాపర్లకి, లోతు యొక్క గొర్రెల కాపర్లకి గొడవ అయ్యేది. అన్ని గొర్రెలు ఉన్నాయి, అంతమంది కాపర్లు ఉన్నారు వీళ్ళకి. అంటే అబ్రహాం ఆశీర్వదించబడ్డాడు, లోతు ఏదో వెనకాల పనివాడిగా మిగిలిపోలేదు. దేవుడు అబ్రహాంను ఆశీర్వదించినట్లుగానే లోతును కూడా ఆశీర్వదించాడు. అందుకే వాళ్ళ గొర్రెల కాపర్లకి వీళ్ళ గొర్రెల కాపర్లకి గొడవలు అయిపోతూ ఉంటే, అయ్యో మన మంద ఈ గొర్రెల మంద ఇక్కడ మేయడానికి లేదా మన పని వారికి మీ పని వారికి ఇబ్బంది అయిపోతుంది, దూరంగా వెళ్ళిపోవాలి, మీరు నేను కూడా దూరంగా వెళ్ళిపోతే బాగుంటది అని ఒక నిర్ణయానికి వచ్చేంతగా లోతు ఆశీర్వదించబడిన వాడై ఉన్నాడు. లోతు జీవితము ఆశీర్వదించబడిన జీవితం. అయితే ఆయన చేసిన పని ఏంటంటే ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఏమి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు అంటే లోతు తన జీవితంలో ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఏం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు? ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు, సెలవైతే వారిని మీ యొద్దకు వెలుపలకు తీసుకుని వచ్చేదను, వారిని మీ మనసు వచ్చినట్లు చేయుడు అని తెలియజేస్తాం. ఇక్కడ దాన్ని బట్టి మనం గమనించినట్లయితే ఆ లో అబ్రహాం దగ్గర నుంచి దేవదూతలు లోతు దగ్గరికి వచ్చారు. అంటే మనుషుల రూపంలో ఉన్నారు దేవదూతలు. ఆయన వారు వచ్చి లోతు ఇంటికి వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న సొదొమ గొమొర్రా ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు బహు భయంకరమైన పాపంలో నిండిపోయారు. ఇక్కడ మనం గమనించినట్లయితే లోతు జీవితంలోని చీకటి కోణాలు అనే వా వీడియో ఒకటి చేస్తాను. అందులో పూర్తిగా లోతు జీవితంలో చేసిన తప్పుల గురించి విందాం. అయితే లోతు జీవితాన్ని ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే ఆయన సొదొమ గొమొర్రా ఎన్నుకొని ఆ ప్రాంతానికి వెళ్ళిపోయాడు అబ్రహాంని విడిచి. అక్కడికి వెళ్ళిన తర్వాత బహు భయంకరమైన పాపం అక్కడ మనుషులు చేశారు. ఆ బహుభయంకరమైన పాపంలోనే పాపుల మధ్యన ఉంటూ నీతిమంతుడిగా ఉంటున్నాడు. అలాంటి సమయంలో ఈయన ఇంటికి కొంతమంది మనుషులు వచ్చారని, పురుష రూపంలో ఉన్నారు వచ్చిన దేవదూతలు వచ్చారని తెలిసి అక్కడున్న ఊరు వారందరూ ఆ ఇంటికి వచ్చిన వారిని రేప్ చేయడానికి వచ్చారండి. అంటే ఎంత బహు భయంకర పాపంతో నిండబడిన పట్టణము చూడండి అది.
చిన్నవారి నుంచి ముసలి వారి వరకు వారిని రేప్ చేయడానికి వచ్చారంట. ఇంటికి వచ్చిన అతిథుల్ని, అంటే దేవదూతలే మనిషి రూపంలో వచ్చారు లోతింటికి, వారిని రేపు చేయడానికి సొదొమ గొమొర్రాలో ఉన్న ముసలివారైతే, పడుచువారైతే, చిన్నపిల్లలు అందరూ వచ్చారంట. వాడిని బయటకు పంపి రేప్ చేయాలి, వాడిని బయట పంపించి మనం రేప్ చేయాలన్నప్పుడు లోతండి నా ఇంటికి వచ్చిన వారిని అతిథులు నేను గౌరవించాలి, వారిని కాదు కానీ ఇదిగో నా పిల్లల్ని నీకు ఇచ్చేస్తున్నాను. పురుషులు తెలియని, అంటే ఇప్పుడు వరకు వారు సంసారం చేయలేదు, అలాంటి ఇద్దరు పిల్లలు నా ఇంట్లో ఉన్నారు, ఇద్దరు కుమార్తెల్ని, వారిని మీ ఇద్దరికి పంపుతానంటే వాళ్ళు ఏమన్నారంటే, లేదు లేదు అలా పంపడానికి లేదు, ఆ లోపల ఉన్న వాళ్ళే మాకు కావాలి అని అన్నప్పుడు దేవదూతలు వారి గుడ్డితనం కలగజేసినప్పుడు మనం గమనిస్తూ ఉంటాం. అంటే ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఏమి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు అంటే లోతు తన కుమార్తెలను సైతము ఏదైతే తనకు కలిగి ఉన్నాడో వారసులే సంతానమే మనకు కలిగి ఉన్న పెద్ద ఆస్తి, దాన్ని కూడా ఇచ్చేస్తా అన్నాడు. అంటే ఇవ్వడానికి సిద్ధపడిన లోతు జీవితాన్ని చూస్తూ ఉన్నాం. ఆయన చేయని పని ఏంటంటే అబ్రహాం దగ్గరికి రాలేదండి. అరే ఇన్ని కష్టాలు వచ్చినా, ఇన్ని నష్టాలు వస్తున్నా అబ్రహాం దగ్గరికి తిరిగి చేరుకోలేదండి. నిజంగా గమనించినట్లయితే సొదొమ గొమొర్రాకి వెళ్ళిన తర్వాత అక్కడ బహుభయంకరమైన పాపాన్ని చూసినప్పుడు, ఒరే నేను వచ్చిన విధానము, ఆశీర్వదించబడిన విధానము ఇలాంటిది కాదే. అబ్రహాం నీతిమంతుడు, అబ్రహాం ప్రార్థనాపరుడు, అబ్రహాం చుట్టూ కూడా ప్రార్థనే ఉంటూ ఉండేది. భక్తి జీవితం నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పాపం పాపం అని దాన్ని విడిచి వెళ్ళిపోలేదు. ఆ సొదొమ గొమొర్రా అంటి పెట్టుకునే ఉన్నాడు. చూడ్డానికి ఆ పట్టణం అంట అసలు అసలు గొప్పగా ఉందంట. యెహోవా తోట వలె, ఐగుప్తు దేశం వలె, నీరు పారు దేశం వలె ఉందంట చూడ్డానికి. కానీ అందులోకి వెళ్తే భయంకరమైన పాపంతో నిండిపోయింది. అలాంటి పాపాన్ని చూసిన తర్వాత లోతు ఏం చేయాలండి? మళ్ళీ తిరిగి అబ్రహాం దగ్గర రావాలి. రాలా. ఆఖరికి సొదొమ గొమొర్రాని ఇతర దేశాల రాజులు వచ్చి మొత్తం దోచుకుపోయినప్పుడు కూడా అబ్రహాం మళ్ళీ వచ్చి అంతా తిరిగి ఇప్పించిన తర్వాత కూడా అబ్రహమా నాకు మళ్ళీ నాకు అంతా బతుకునిచ్చావు అని లోతు మళ్ళీ వెళ్ళలా. అబ్రహాం దగ్గరికి చాలా అవకాశాలు వచ్చినాయి వెళ్ళడానికి, వెళ్ళట్లా. ఆఖరికి దేవుడు అగ్నిగంధకాలు కురిపించబోతున్నాను, అబ్రహాం లోతు నీ కుమార్తెను తీసుకుని నువ్వు నువ్వు నీ భార్యను తీసుకుని పద పరిగెట్టి వెనక్కి చూడకంటే వెనక్కి తిరిగి చూసి లోతు భార్య ఉపస్తంభం అయిపోయింది. లోతు తన ఇద్దరు కుమార్తెను తీసుకుని పరిగెట్టి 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 పరిగెట్టినప్పుడు దేవుడు ఆ ఒక ప్రాంతాన్ని చూపిస్తే తినే సోయర్ అనే ప్రాంతానికి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాడు. ఆదికాండం పద్దెనిమిది ముప్పై, లోతు సోయరులో నివసించడానికి భయపడి తనకు ఇద్దరు కుమార్తెలు కూడా సోయరు నుండి పోయి ఆ పర్వతం మందు నివసించెను.
పర్వతానికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళకుండా మళ్ళీ సోయర్కి వెళ్ళాడు. సోయర్ నుంచి మళ్ళీ ఆ పర్వతానికి పోయాడు. ఇక్కడ గమనించినట్లయితే సోయర్ నుంచి ఆ పర్వతం కాదు, నువ్వు వెళ్ళాల్సింది నీకు ఒక అండ ఉంది కదా, సహాయం ఉంది కదా, ఆ సహాయాన్ని మర్చిపోయాడు. ఏంటా సహాయం అంటే అబ్రహాం. అబ్రహాం దగ్గరికి వెళ్తే లోతు జీవితంలో అంత పాపం వచ్చేది కాదు. కడప స్థితి గమనించినట్లయితే బహు పాప ఘోరానికి కారకుడే, బహు ఘోర పాపానికి కారకుడే. ఈరోజు చాలా మంది చేయెత్తి చూపిస్తున్నారు లోతు జీవితాన్ని. అది ఆది కాండం పంతొమ్మిది ముప్పై రెండులో మనకి తండ్రి ఆ లోతు ఇద్దరు కుమార్తెలు మాట్లాడుకున్నారు. మన తండ్రికి ద్రాక్షరసము తాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలగజేసుకుని రమ్మని చెప్పాను. ఇద్దరు కూతుర్లు తండ్రితో పిల్లల్ని కన్నారు. అయ్యో భయంకరమైన పాపం ఇది, ఎవడు ఒప్పుకోడు పాపాన్ని. ఇది పాపం పాపమే, బైబిల్ రాయబడుతుంది. లోతు పాపం చేసిన, అబ్రహాం పాపం చేసిన, దావీదు పాపం చేసినా విడిచిపెట్టలేదు, రాయబడ్డాయి. ఎందుకంటే వీరు మనుషులు చేశారు. అయితే దాన్ని దేవుడు టాలరేట్ చేశాడు, దేవుడు దాన్ని సరే సమర్థించాడా? లేదు. పాపం పాపమే. అయితే ఇక్కడ గమనించినట్లయితే లోతు బహు భయంకర పాపానికి కారకుడైపోయాడు. పెద్ద కుమార్ అంటే మందు తాగిపించారు. మందు తాగిపించి లోతు పెద్ద కుమార్తె ఆయనతో పాపం చేసి మోయాబు అనేవాడిని కన్నది. వారే మోయాబీయులు. చిన్న కుమార్తె కూడా మందు తాగిపించి తండ్రితో లోతుతో పాపం చేసి ఆ మత్తులో ఉన్నప్పుడు పాపం చేసి ఆయన ద్వారా ఆ బెన్యామీన్ని కన్నది. వారే అమ్మోనీయులు, మూలపురుషులు. మనం గమనించినట్లయితే లోతు పెద్ద కుమార్తెతో కన్న కుమారుడి పేరు మోయాబు, లోతు చిన్న కుమార్తెతో కన్న కుమారుడి పేరు బెన్యామీను. వీరే మోయాబీలకి అమోనీయులకి మూల పురుషులై ఉన్నారు. తర్వాత ఇశ్రాయేలు ప్రజల్ని ఎంతో ఇబ్బంది పెట్టిన వారు కూడా వీరే అయి ఉన్నారు. మనం గమనించినట్లయితే ఆశీర్వదించబడిన వాడు, ఇవ్వడానికి కూడా తన కుమార్తెను ఇవ్వడానికి కూడా సిద్ధపడిన వాడు ఎక్కడికి వెళ్ళాలో తెలియక పాపపు ఊబిలో, భయంకర ఊబిలో కూలిపోయాడు. ఆఖరికి ఆయన జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటయ్యా అంటే, ఇవ్వడానికి సిద్ధపడాలి, ఎక్కడికి వెళ్ళాలో తెలుసుండాలి. లోతు వలె అంటే తనకి ఏదైతే కలిగి ఉందో అది ఆయన ఇవ్వడానికి సిద్ధపడినట్లుగా మన జీవితంలో దేవునికి మనం ఏదైతే ఇవ్వాలో, మనం ఇవ్వాలంటే ధనమే గుర్తొస్తుంది. చాలా మందికి ధనమే గుర్తొస్తుంది. అమ్మో డబ్బు ఇవ్వాలమ్మో ఇవ్వాలంటే, ధనం కన్నా ముందు నీ మనసు ఇవ్వు దేవునికి, నీ సమయం ఇవ్వు దేవునికి, ఆ తర్వాత ధనం. ముందు నీ మనస్సు, నీ యొక్క సమయము, ఆ తర్వాత ధనము. చాలా మంది ధనం ఇచ్చేస్తున్నాం కదా, డబ్బు ఇచ్చేస్తున్నాం కదా, దశంభాగం వేసేస్తున్నాం కదా, ఇది కాదు కావాల్సింది. ముందు ముందు కావాల్సింది నీ మనసు, తర్వాత కావాల్సింది నీ సమయం. చర్చికి రా, చర్చికి రాకుండా నేను కానుకేస్తానంటే అది పని చేయదండి. ఆ తర్వాత ధనం అనుకో, సరే ఇచ్చేవారుగా ఉండాలి. తర్వాత లోతు నేర్పుతున్న పాఠం, లోతు ఒకవేళ అబ్రహాం దగ్గరికి వెళ్తే గొప్పోడు అయ్యాడు, మళ్ళీ గొప్పోడు ఆశీర్వదించబడ్డాడు. కానీ ఆయన వెళ్ళలేదు.
మనం కూడా దేవుని దగ్గరికి రావాలి. ఎందుకంటే దేవుని నుంచి మనం దూరం వెళ్ళిపోయినా ఆయన మాత్రం నీకోసం ఎదురు చూస్తున్నాడు. నీకోసం ఆపద వచ్చిందంటే సహాయం చేస్తాడు. లోతుకు ఆపద వచ్చిందంటే అబ్రహాం సహాయం చేశాడు వచ్చి. అలాగే నీకు ఆపద వచ్చిందంటే దేవుడు సహాయం చేస్తున్నాడు. మరి భయంకర పరిస్థితి వచ్చినప్పుడు దేవుని దగ్గరికి రావాలి. దేవుని దగ్గర కాదని ఇంక దేని దగ్గరికి పరిగెట్టినా పాపంలోనే కూరుకుపోతుంది. ఇది లోతు జీవితం మనకు నేర్పుతున్న పాఠం. లోతు జీవితంలో నుంచి కొన్ని ప్రశ్నలు అడుగుతాను, తెలియచేయండి. లోతు జీవితంలో నుంచి కొన్ని ప్రశ్నలు. లోతు పేరుకు అర్థం ఏమిటి? మొదటి ప్రశ్న, లోతు పేరుకు అర్థం ఏమిటి? రెండవ ప్రశ్న, లోతు యొక్క తండ్రి పేరు ఏమిటి? మూడవ ప్రశ్న, లోతుకి ఎంతమంది కుమారులు? నాలుగవ ప్రశ్న, లోతు భార్య ఏమైపోయింది చివరికి? ఐదవ ప్రశ్న, లోతు అబ్రాహాం నుంచి ఏ ప్రాంతానికి వెళ్ళాడు? ఈ ఐదు ప్రశ్నలకి మీ సమాధానాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వందనాలు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, మీ యొక్క అమూల్యమైన కామెంట్ని తెలియచేయండి, మీ ప్రార్థన అవసరాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రాముఖ్యంగా ఈ వీడియోని ఇతరులతో షేర్ చేసుకోండి. వందనాలు.